మా తమ్ముడు పెళ్లి సారి పంచి పెట్టడానికి వెళ్తాం.
ఆడియన్స్
ఆడియన్స్ హాయ్ చెప్పండి. ఇటు ఇటు మా మరదలు చూపించు. అని ఇటు చూపించు.
అమ్మమ్మ అమ్మ ఆడికి కొంచెం స్ప్రైట్ అంటే పోసు.
హాయ్ చెప్పండి.
Hi.
I love you.
First time hi చెప్పింది పాప. ఫస్ట్ టైం వీడియోకి హాయ్ చెప్పింది. ఆ వీడియోకి.
ఒక గిన్నె సూపర్ ఉంది.
Hi, I'm going again.
ఏంటో చూపి, అటు అటు చూపి, అటు చూపి, అటు చూపి.
ఓకే ఓకే, సరే వెళ్ళండి.
Hi. Hello. Hello, bye. Hi, hello, నమస్కారం.
లడ్డు, బూందీ,
కొబ్బరి, కొబ్బరి ఇది.
చూపించలే నువ్వు విన్నా. మైసూర్ పాక్,
అరటిపళ్ళు, కొబ్బరి.
అవును పెద్దమ్మా.
ఈడే కలుపుతున్నాడు అమ్మమ్మ. సారీ అమ్మమ్మ, next time I will not.
నువ్వు అసలు కరెక్ట్ పెట్టనే పెట్టట్లే కుట్టు.
సారీ అమ్మమ్మ, next time I will not.
ఇదిగో వీళ్ళిద్దరిని కూడా ఇంటికి పంపించాక.
పసుపు కుంకుమ వేసారా?
చూడు ప్యాకెట్లు ఉన్నాయా?
ఇచ్చిన వాళ్ళు కూడా ఫోటో తెస్తున్నావా?
అరే పుచ్చకాయలు వెళ్ళిపోతున్నారా? బాయ్. వాళ్ళు వెళ్ళిపోయారు. ఏ చూడు చూడు.
పడిపోయావా? ఆ బరువు పట్టుకుని మొన్న అట్ట పట్టుకున్నా సల్లుడికాను అప్పుడు కొట్టేది
అమ్మ నన్ను కూడా వీడియో తీ. హాయ్, ఈరోజు I'm also coming.
Teju సున్నిపిండి అమ్మో పోటాడుతు ఇప్పుడు మన ఇద్దరిని. ఆకు మీద పోయి. రాజీ రాజీ ఇచ్చేసిరమ్మ రాణి అక్క.
రాణి మా రాణి.
ఆంటీ అయిపోయింది ఆంటీ.
నన్ను అన్న ఫోటో తీస్తున్నారు.
ఎంత కష్టపడుతున్నా.
పిన్ని ఇటు తిరగండి పిన్ని, దుర్గత్త ఇటు తిరగండి, ఇటు ఫోటో. అరుణమ్మ ఇటు తిరుగు. పద లైన్లో నించో.
ఏ తీయ కోతి పళ్ళు
సామత్త ఇటురా, నువ్వు కొంచెం జర. ఓకే.
కోతి తోసేస్తుంది నన్ను. దమ్మా
బాయ్ బాయ్.
బరువులు నాకు బరువులు మొత్తం.
ఏ అరిగిపోతుందా?
ఎవరు
ఏ ఒక్కొక్కరు రండి, గుంపులు గుంపులుగా పెట్టొద్దు, వన్ బై వన్ పెట్టండి.
వద్దు
ఏయ్
ఆమె వద్దు అంటుంది, ఎవరో పెట్టినట్టు.
నాగి సైలెంట్.
ఎందుకు పెడతాం?
అసలు పెట్టద్దు, నువ్వు పెడతావని నేనేం అనుకోను. అసలు పెట్టద్దు, అవసరంలే.
ఎందులో వేస్తున్నా? నేను అదే చెప్పాను నీకు కుదరట్లేదు, నేను వేస్తానని.
నాగి నేనే భయపడకు, వీళ్ళందరూ నా ఫ్రెండ్స్.
పెట్టారన్నీ వెళ్ళు ఇటు తిరుగు.
ఈ రెండేళ్ళ ఏమొచ్చింది
నేనైతే వెళ్ళిపోతానమ్మా.
ఇగో మీ ఇద్దరు ఇటు చూడండి.
చూసావా అమ్మాయి? సోప్ ప్యాకెట్లు అమ్మాయి ఏది?
సూపర్ చేశాను
మై
పసుపు కుంకుమ ఏది?
ఉంది ఇదిగో ఇదిగో.
పసుపు కుంకుమ నేను పట్టు.
అయ్యేంటి?
ఎయ్యి వేసింది వేసిందిలే.